హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Nellore vadina kakinada maradalu. It's me Valli. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి కృష్ణాష్టమి రోజు వ్లాగ్ అనమాట. ఇంకా నేనైతే పాదాలు వేయడానికి అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. యాక్చువల్గా నేను ఆరోన్ పుట్టక ముందు అనమాట 2022లో పాదాలు అయితే వేశాను. అప్పుడు మేము అనపర్తిలో ఉన్నాము. అప్పుడైతే పాదాలు వేసి ఇలా మా ఇంట్లో కూడా ఒక చిన్ని కృష్ణుడు అయితే రావాలని అనుకున్నాను అనమాట. అయితే ఆ నెక్స్ట్ ఇయర్ అంటే 2023లో అయితే ఆరోన్ పుట్టాడు. ఇంకా అప్పటి నుంచి వేద్దాం వేద్దామని చెప్పేసి ఎవ్రీ ఇయర్ అనుకుంటున్నాను. యాక్చువల్గా 2023లో అయితే ఇంకా అదే ఈ మంత్లోనే ఆరోన్ పుట్టాడు కాబట్టి ఇంకా మంత్స్ బేబీ కాబట్టి అవ్వలేదు. 2024లోనేమో నాకు హెల్త్ బాగాలేదు, ఏదో సంథింగ్ అయ్యింది, అప్పుడు వేయడానికి అవ్వలేదు. ఇంక ఈ ఇయర్ ఎలా అయినా సరే వెయ్యాలి అని పెట్టుకున్నాను అనమాట. ఇంకా వేద్దామని చెప్పేసి మార్నింగే లేచి రెడీ అయిపోయి ఇంకా నేనైతే పాదాలు వేయడం స్టార్ట్ చేశాను అనమాట. మాది ఇల్లంతా కూడా ఇలా వైట్గానే ఉంటుందన్నమాట టైల్స్, అందుకని చెప్పేసి కనిపించదని చెప్పి నేనైతే ముందు పసుపు రాసేసి దాని మీద అయితే పాదాలు వేద్దామని చెప్పేసి పసుపు అయితే రాసేసాను అనమాట. దాని మీద ఇలా వరిపిండితో పాదాలు అయితే వేశాను. వేసి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఫ్లవర్ అయితే పెడుతూ వస్తున్నాను అనమాట. ఈ పాదాలు వేయడానికి అన్నీ చూసుకుంటూ ఉన్నానన్నమాట. ఎక్కడెక్కడ వెయ్యాలి అని ఇంటి గుమ్మం బయట నుంచి ఇంట్లో వరకు వేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. అందుకని చెప్పేసి చూసుకుంటున్నాను అనమాట. ఒక 9 అడుగులు వచ్చేలాగా చూసుకుంటున్నాను అనమాట. అలా చూసుకుని ఇలా పసుపు అయితే రాసేసి దానిపైన అయితే ఇలా వరిపిండితో అయితే పాదాలు వేసుకున్నాను అనమాట. పాదాలు వేయడం అయితే చాలా ఈజీ అండి. మన చేతి ముద్రలతోనే మనం పాదాలు అయితే వేయొచ్చు అనమాట. నాకు కూడా ఇంతకు ముందు వరకు నాకు తెలీదు. నేను ఫస్ట్ టైం వేసినప్పుడు అయితే యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను అనమాట. చాలా బాగా అయితే వచ్చినాయి అప్పుడు కూడా. అప్పుడైతే మా వర్షుకి వేసాను అనమాట కృష్ణుడి గెటప్. ఇంక ఈసారి ఆరోన్ బాబు ఉన్నాడు కాబట్టి ఆరోన్కి కృష్ణుడిలాగా వర్షుని గోపికలాగా రెడీ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అందుకని చెప్పేసి ఇంకా పాదాలు అయితే వేసి ఇలా పాదం చుట్టూ ఇలా ఫ్లవర్స్తో అయితే డెకార్ చేశాను అనమాట. చాలా బాగా వచ్చిందండి, నిజంగా చాలా మంచిగా అనిపించింది. కాకపోతే నాకు చాలా టైం పట్టింది. ఈ టైంలో మా ఆరోన్ బాబు బయటికి రాకుండా కంట్రోల్ చేయడం కూడా నాకు చాలా చాలా కష్టమయ్యింది. మా మదర్ చూసుకుంటూ ఉన్నారనమాట లోపల డోర్ వేసేసి. ఇంక నేను బయట అంతా వేసుకున్న తర్వాత ఇంకా లోపలైతే వేసానమాట.
నిజంగా చాలా అయితే నాకైతే చాలా మంచిగా అనిపించింది. డెవోషనల్గా చాలా బాగా వచ్చినాయి పాదాలు కూడా. పాదాలు వేయడం అయితే కంప్లీట్ అయిందనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి కృష్ణుని పెట్టడానికి డెకార్ చేయడానికి ఒక స్టూల్ మీద ఇలా వైట్ క్లాత్ అయితే వేసి పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా దేవుడి గదిలో కాకుండా ఇలా ఎంట్రన్స్కి మాకు గుమ్మం దగ్గర డోర్ దగ్గర ఎంట్రన్స్లోనే మాకు కొంచెం కార్నర్లో ప్లేస్ ఉంటుందన్నమాట. హాల్లోకి డోర్కి మధ్యలో ఒక కార్నర్ ప్లేస్ ఉంటుందన్నమాట. అక్కడైతే నేను కృష్ణుని పెడదామని చెప్పేసి ఇలా స్టూల్ అయితే వేసి వైట్ క్లాత్ వేసి దాని మీద ఫ్లవర్స్ అవి వేసి డెకార్ చేస్తున్నాను అనమాట. ఇంకా నా దగ్గర ఏవైతే కృష్ణుడి బొమ్మలు ఉన్నాయో అవన్నీ పెట్టి చేస్తూ ఉన్నాను అనమాట.
ఫైనల్గా కృష్ణుడిని అయితే ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా నెమలి పింఛం ఇవన్నీ కూడా పెట్టాను. నా దగ్గర ఉన్న కృష్ణుడి బొమ్మలన్నీ పెట్టాను. ఇంకా కింద కూడా కృష్ణుడు వెన్న తింటుంటే అది కూడా పెట్టాను అనమాట. ఫ్లవర్స్ వేసి ఫ్లవర్స్ మీద పెట్టాను. చాలా బాగా అయితే వచ్చింది decoration. నేను అనుకున్న దానికన్నా కూడా చాలా చాలా బాగా వచ్చింది. ఇంక ఇప్పుడు మా ఇంటి కృష్ణుడిని అయితే రెడీ చేయాలి. అదేనండి, మా అరుణ్ బాబుని అయితే రెడీ చేయాలన్నమాట. అస్సలు అంటే అస్సలు రెడీ చేయించుకోడేమో అని అనుకున్నాను. వాడికున్న హడావిడికి అస్సలు రెడీ చేయించుకోడు అనుకున్నాను. కానీ చాలా బుద్ధిగా అయితే రెడీ చేయించుకున్నాడు అనమాట. చాలా మంచిగా అయితే వేయించుకున్నాడు అన్నీని. బొట్టు అది పెట్టించుకున్నాడు, అన్నీ బట్టలు అది వేయించుకుని చాలా మంచిగా అయితే రెడీ అయ్యాడు. మీరు కూడా చూసేయండి మా కృష్ణుడిని.
ఫైనల్గా మా ఇంటి కృష్ణుడైతే రెడీ అయిపోయాడు. ఇంకా వీడితో పాటు మా సిస్టర్స్ వాళ్ళ అమ్మాయిలు కూడా హాఫ్ శారీస్ వేసుకుని వచ్చారనమాట. ఎందుకంటే వీళ్ళ ముగ్గురికి కూడా వీడే తమ్ముడు కాబట్టి వీడికి సంబంధించిన ఏ ఈవెంట్లో అయినా సరే వీళ్ళు కంపల్సరీ పార్టిసిపేట్ చేస్తారనమాట. వీడితో ప్రతి దాంట్లో ఫొటోస్ అవి తీసుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే వీళ్ళ ముగ్గురికి వీడే తమ్ముడు కాబట్టి ఇంకా వీడంటే వాళ్ళ ముగ్గురికి, ముగ్గురు అక్కలకి కూడా చాలా చాలా ఇష్టం. సో వాళ్ళు కూడా రెడీ అయ్యి వచ్చారు వీడితో ఫొటోస్ అయితే తీయించుకోవడానికి. ఫైనల్గా మా అరుణ్ బాబు అయితే రెడీ అయిపోయి ఇంకా కృష్ణుల్లానే చిలిపి చేష్టలు అల్లరైతే స్టార్ట్ చేస్తాడు. మీరు కూడా చూసేయండి. ఇంకా వీళ్ళ ముగ్గురికి ఫొటోస్ అవి తీసి ఇంకా రీల్స్ అవి తీసాను అనమాట. ఇంకా తర్వాత ముగ్గురు కలిసి ఫోటో తీయించుకున్నారు, ఫ్రేమ్ కట్టించుకుంటారంట దానికోసం అని చెప్పి ముగ్గురికి కలిపి ముగ్గురు కూర్చుని ఆరోన్ని మధ్యలో కూర్చోబెట్టుకుని ఇలా ఫొటోస్ అయితే తీపించుకున్నారనమాట. ఇంకా గోపికలను అయితే కృష్ణుడు మామూలుగా పరిగెత్తించలేదన్నమాట. చాలా ఆడుకున్నారు నలుగురు కలిసి. చూశారు కదండి, మా ఇంట్లో మా కృష్ణుడు గోపికలతో మా కృష్ణాష్టమి అయితే ఇలా చాలా సరదాగా ఆనందంగా అయితే జరిగిందనమాట. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఇంట్రెస్టింగ్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు స్టే ట్యూన్ టు Nellore vadina kakinada maradalu.